ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం 7వ డివిజన్ శ్రీ రాధాకృష్ణ మందిరంలో మందిరం శాశ్వత అధ్యక్షులు గార్లపాటి నాగేశ్వరరావు గురుస్వామి ఆధ్వర్యంలో వేడుకలు కన్నుల పండుగలా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మందిరం శాశ్వత అధ్యక్షులు గార్లపాటి నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. మందిర అర్చకులు నల్లాని చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు వేదమంత్రాల నడుమ శ్రావణ బహుళ అష్టమి శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా వైఖానస ఆగమ శాస్త్రానుసారంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, నిత్యార్చనలు, స్వామివారికి విశేష ద్రవ్యాలతో పంచామృతాభిషేకం, స్వామివారికి సహస్రనామార్చన, 108 రకాల ప్రసాదాలతో నివేదన, ఊరేగింపు, ఉట్టుకొట్టుట, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ, ఏకాంత సేవ తదితర వితరణ చేసినట్లు వివరించారు. ఖానాపురం పరిసర ప్రాంత భక్తులు రాధాకృష్ణులను సేవించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఉత్సవాల విజయవంతానికి విరాళాలు సమర్పించిన దాతలు, భక్తులు, సహృదయులందరికీ మందిరం చైర్మన్ గార్లపాటి నాగేశ్వరరావు పేరు పేరున ధన్యవాదాలు ప్రకటించారు. వేడుకలను దేవాలయం కమిటీ, భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
దేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. స్వామివారికి, భక్తులకి విరాళాలు సమర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామివారిని దర్శించి సేవించి తరించగలరని, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని వారి అనుగ్రహాన్ని పాత్రలు కాగలరని కోరుతున్నాను. నా పేరు నాగేశ్వరరావు, గార్లపాటి నాగేశ్వరరావు. ఈ యొక్క మందిరం ఇక్కడ గత 25 సంవత్సరం నుంచి కట్టుబడి ఆగి ఉన్నది. ఈ మధ్యకాలంలో 2-3 సంవత్సరాల కింద ఇక్కడ ఖానాపురం గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క మందిర నిర్మాణం జరిగింది. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు పోయిన సంవత్సరం చేసుకున్నాము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఘనంగా చేసుకుంటున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా చేసుకుంటాము. కావున మీ భక్తులందరూ సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి.
జై శ్రీమన్నారాయణ.
ఈ రోజు పొద్దున 6 గంటల సాయంత్రం పౌర్ణమి సేవ వరకు కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామిని దర్శించి కృపించి ప్రార్థన. హనుమాన్ గారు మాట్లాడండి.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా డస్ట్బిన్ వేయాల్సిందిగా కోరుచున్నాము. ఎక్కడ తప్పు చేయకూడదు. ప్రసాదం పరిపూర్ణ స్వరూపం అండి. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుచున్నాము.
అక్కడ
జబర్దస్త్ టీవీ వారు వచ్చారు, ప్రసాదాలు పెట్టండి.
పెట్టు, ఫస్ట్ భక్తులు పెట్టు.
ఈ కార్యక్రమం చేసిన భక్తులకి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు.
ఈ గర్లపాటి నాగేశ్వరరావు గారు మీ 14 మంది టీవీ చేపట్టి ఈ గుడిని అభివృద్ధి చేసినాం. ఈ గుడి అంత చందాలు ఏర్పాటు చేసినాం. మీరు ఏమైనా చందాలు ఇచ్చే దాతలు ఉంటే కొంచెం ముందుకు రావాలని కోరుకుంటూ జై కృష్ణ పరమాత్ముడికి జై.